Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees. ఇవి వచ్చేసి మనకి బ్రాండెడ్ లో అండి, రూపలక్ష్మి సారీస్ అంటారు కదా, అవి అన్నమాట. దీంట్లో ఏంటంటే మనకి సిల్క్ కూడా మిక్స్ ఉంటుంది. చూడడానికి మనకి పట్టు టైప్ ఆఫ్ లుక్ లో గ్రాండ్ గా కనిపిస్తాయి. అలాగే మనకి టోటల్ శారీ అంతా కూడా మీనా వర్క్ అనేది ఉంటుంది. బోర్డర్ అనేది మాత్రం two sides same type of border, red colour మీద మీనా వర్క్ స్టైల్ వచ్చింది. ఇది రెండు వైపులా ఉంటుంది బోర్డర్. మధ్యలో అంతా కూడా చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ బేస్ మీద ఆల్ ఓవర్ క్రీపర్ మొత్తం కూడా మనకి మీనా వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ మీకు స్టిక్కర్ కనిపిస్తుంది కదా, రూపలక్ష్మి అన్నమాట. దీంట్లో మనకి ఇది పళ్ళు పార్ట్, సిల్క్ మిక్స్ ఉంటుంది, అది కూడా నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా రెడ్ కలర్ ఇచ్చారు, బోర్డర్ కలర్ ఇచ్చేసి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు. అలాగే స్టార్టింగ్ లో ఈ సారీకి కొంచెం మాత్రమే, ఇక్కడ వరకు మీకు బ్లౌజ్ కనిపిస్తుంది కదా, కొంచెం మాత్రమే మనకి ప్లెయిన్ వస్తుంది, మిగిలింది మొత్తం కూడా మీనా వర్క్ వస్తుంది. సారీ కాస్ట్ అనేది కార్నర్ లో మేము మెన్షన్ చేస్తాం చూడండి. అలాగే పైన ఉన్న ఫోన్ నెంబర్ కి మీకు Google Pay, PhonePe and WhatsApp ఉంటుంది. Saree number 1. Saree number 2 red colour మీద బాటిల్ గ్రీన్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. టోటల్ సారీ అంతా కూడా మనకి ఇలాగే కంటిన్యూ అవుతుంది, సేమ్ డిజైన్ అన్నమాట రూపలక్ష్మిలో. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు, బాటిల్ గ్రీన్ కలర్ కి ఎల్లో కలర్ ఫ్లవర్ తో ఉన్నటువంటి బోర్డర్ తో ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు. పట్టు టైప్ ఆఫ్ లుక్కే ఉంటుంది కానివ్వండి, కొంచెం సిల్క్ అనేది మనకి మిక్స్ అవుతుంది. కాకపోతే ఇది మనకి branded saree. Saree number 2. Saree number 3 ఇవి మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఏనండి, స్టిఫ్ మెటీరియల్ అయితే కాదు. మనకి జార్జెట్ కట్టుకుంటే ఫీల్ ఎలా ఉంటుందో సేమ్ అదే టైప్ లో ఉంటుంది. అంచులు కూడా మీకు ఎక్కడా కూడా గుచ్చుకోవండి. ఇది వచ్చేసి మనకి సంపంగి ఎల్లో కలర్ మీద grape colour and maroon colour mixed colour తో మనకి బోర్డర్స్ అనేది ఇలా ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, గ్రేప్ కలర్ తో మనకి blouse with yellow colour flowers అనేది కంటిన్యూ చేశారు. దీంట్లో మనకి టోటల్ గా 8 కలర్స్ ఉన్నాయండి. మనకి చక్కగా ఫెస్టివల్ కి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పొచ్చు, చాలా బాగున్నాయి కూడా. Saree number 3. Saree number 4 navy blue colour saree అండి. ఒకసారి మళ్ళీ కరెక్ట్ గా పెడతాను శారీ అంతా. నావీ బ్లూ కలర్ కి పింక్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు, two sides pink colour border. Saree మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది డిజైన్. ఇక్కడ మనకి పింక్ కలర్ లోనే పళ్ళు అనేది డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్ లోనే వచ్చింది. శారీ మొత్తం మీకు లుక్ వైజ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది. Saree number 4. Saree number 5 ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ తో మనకి సంపంగి ఎల్లో కలర్ బోర్డర్స్ ఇచ్చారు. ఇది మొత్తం శారీ అంతా కూడా వస్తుంది మనకి బోర్డర్స్ డిజైన్ అనేది చాలా మంచిగా ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, నీట్ గా కనిపిస్తుంది శారీ మొత్తం. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు.
శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా వచ్చింది. Saree number 5. Saree number 6. Saree look చూడండి, మీకు పికాక్ బ్లూ కలర్ కి సంపంగి ఎల్లో కలర్ మ్యాచ్ చేశారు. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఇలాగే వస్తుంది డిజైన్ అనేది. ఈ శారీలో మనకి పళ్ళు ఇలా వచ్చింది, సంపంగి ఎల్లో కలర్ తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలరే ఇచ్చారు. ఎల్లో కలర్ తో బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఓకే, అన్ని శారీస్ కి కూడా అండి మనకి బ్లౌజ్ లో బోర్డర్ అనేది మాత్రం ఎల్లో కలర్ లోనే ఉంది. Saree number 6. Saree number 7. ఇది వచ్చేసి మనకి లైట్ బ్రింజాల్ ఫ్లవర్ కలర్ వచ్చిందండి. టూ సైడ్స్ కూడా నావీ బ్లూ కలర్ తో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. శారీ మీకు టోటల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. దాని మీద మీనా వర్క్ కలర్స్ 3 కలర్స్ ఇచ్చారు. అలాగే నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఇలా ఇచ్చారు. బేస్ మాత్రం నావీ బ్లూ కలర్ ఉంటుంది, దాని మీద మనకి జరీ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఇది శారీ నెంబర్ 7. ఆ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో మీకు ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియో మాకు పంపిస్తే మేము అది చూసి రిటర్న్ తీసేసుకుంటాం. సారీ వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఇది శారీ నెంబర్ 7. మా పూజ శారీ నెంబర్ 8. ఇది మనకి చంద్రకాంత ఫ్లవర్ కలర్, మజంతా పింక్ అని కూడా చెప్పొచ్చండి. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో బోర్డర్స్ ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ మీనా వర్క్ వచ్చింది. శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 8. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ ఎవ్రీడే వీడియోస్ పెడుతూ ఉంటాం. దీని తర్వాత డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాము. మీరు ఏవైనా 2 శారీస్ కనుక తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఈ వీడియోకి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ వీడియో కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్స్ని మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, అది కొంతమంది సిస్టర్స్కి మీకు రివ్యూ లాగా యూజ్ అవుతుంది. Thank you, love you all.